చూసుకున్నట్లయితే శుక్రవారానికి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే వచ్చాను. శుక్రవారం నాడు ఏ విధంగా వెదర్ రిపోర్ట్ ఉండబోతుంది ఏంటనేది అయితే ఇప్పుడు మనం అయితే చూడబోతున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే వాతావరణ శాఖకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ వెదర్ రిపోర్ట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో శుక్రవారం ఎలా ఉంటుందని చూసుకున్నట్లయితే శుక్రవారం ఎండలు అయితే కాయబోతున్నాయి అన్నమాట. అయితే మనకి ఇక్కడ శ్రీకాకుళం, విజయనగరం ప్రాంతంలో కొన్ని ప్రాంతాల్లో చిరుజల్లు పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దాంతోపాటు మనకి చిత్తూరు అంటే మనకి ఇక్కడ తిరుపతిలోని నెల్లూరు, తిరుపతిలో కొన్ని ప్రాంతాల్లో వర్షాలు అయితే వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అన్నమాట. మిగిలిన ప్రాంతాల్లో మనకి ఎండలు అయితే కాస్తాయని క్లియర్గా అయితే తెలుస్తుంది. సో మనకి శుక్రవారం చూసుకున్నట్లయితే చాలా ప్రాంతాల్లో ఎండలు అయితే గట్టిగా కాయబోతున్నాయి. ఇప్పుడు మనం చెప్పుకున్న ప్రాంతాల్లో వర్షాలు అయితే రాబోతున్నాయి. మిగిలిన ప్రాంతాల్లో ఎండలు అయితే ఉంటాయని చెప్పేసి వాతావరణ శాఖ అయితే తెలియచేయడం జరిగింది. సో ఈ విధంగా మనకి వెదర్ రిపోర్ట్ అయితే ఉండబోతుందన్నమాట శుక్రవారం. సో ఇది మనకు ప్రజెంట్ తాజా సమాచారం. ప్రతిరోజు వెదర్ రిపోర్ట్ అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.